మహారాష్ట్రలో గర్భిణిని తీసుకెళ్తున్న ఓ ambulance పేలింది. జల్గావ్ జిల్లా దాదావాడి సమీపంలోని ఫ్లైఓవర్ దగ్గర ఈ ఘటన జరిగింది. పురిటి నొప్పులు రావడంతో గర్భిణి మహిళను అంబులెన్స్లో తరలించారు. ఫ్లైఓవర్ దగ్గరికి రాగానే ఆక్సిజన్ సిలిండర్లో చిన్నపాటి పేలుడు సంభవించింది. డ్రైవర్ అప్రమత్తంతో వెంటనే గర్భిణి, ఆమె బంధువులు ambulance దిగారు. ఆ కొద్దిసేపటికే పెద్ద మంటలతో ambulance బ్లాస్ట్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహారాష్ట్రలో గర్భిణి తీసుకెళ్తున్న ఓ ambulance పేలింది. జల్గావ్ జిల్లా దాదావాడి సమీపంలోని ఫ్లైఓవర్ దగ్గర ఘటన జరిగింది. పురిటి నొప్పులు రావడంతో గర్భిణి మహిళను అంబులెన్స్లో తరలించారు. ఫ్లైఓవర్ దగ్గరికి రాగానే ఆక్సిజన్ సిలిండర్లో చిన్నపాటి పేలుడు సంభవించింది. డ్రైవర్ అప్రమత్తంతో వెంటనే గర్భిణి, ఆమె బంధువులు ambulance దిగారు. ఆ కొద్దిసేపటికి పెద్ద మంటలతో ambulance బ్లాస్ట్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.